Taste Daily. Taste the Daily.
Commercial సినిమాలంటే హీరోయిన్లకి నాలుగు సీన్లు నాలుగు పాటలు ఉంటాయనుకుంటే పొరపాటే. ఇప్పుడు వస్తున్న కమర్షియల్ మూవీస్ అంతకు మించి ఉంటున్నాయి. అందుకు లేటెస్ట్ ఎగ్జాంపుల్ నేను రాజాసాబ్లో చేసిన రోలే అంటున్నారు మాళవిక. ఈ మూవీ రిలీజ్ కోసం ఆమెతో పాటు నిధి అగర్వాల్ కూడా వెయిటింగ్లో ఉన్నారు.
సిల్వర్ స్క్రీన్ మీద హిట్ అనే పదం విని చాలా ఏళ్లే అయింది నిధి అగర్వాల్కు. రీసెంట్గా వచ్చిన హరిహర వీరమల్లులో పంచమి క్యారెక్టర్ కలిసొస్తుందని అనుకున్నారు నిధి. అందులో ఇంటర్వెల్లో సడన్ షేడ్ కూడా ప్లస్ అవుతుందనుకున్నారు. కానీ అనుకున్నదొకటి అయ్యిందొకటి. అందుకే ఇప్పుడు రాజాసాబ్ మీద ఆశలు పెంచుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి స్టార్టింగ్లోనే పాజిటివ్ వైబ్ స్టార్ట్ కావాలని భగవంతుని కోరుకుంటున్నా అంటున్నారు నిధి. ఈ సినిమా గురించి మాళవిక రీసెంట్గా చాలా బజ్ క్రియేట్ చేశారు. కమర్షియల్ సినిమాల్లో ఆఫర్స్ కంటే నాలుగు సీన్లు నాలుగు పాటలుంటాయని అనుకున్నారట మాళవిక. కానీ ది రాజాసాబ్లో తన రోల్ విన్నాక టాలీవుడ్ ఎంట్రీకి పర్ఫెక్ట్ సినిమా ఇదే అనిపించిందట. మా డార్లింగ్ సినిమా మీద మీరు పెట్టుకున్న హోప్స్ తప్పక నెరవేరాలండి అంటూ మాళవికను విష్ చేస్తున్నారు రెబల్ ఫ్యాన్స్.
సో చూసారుగా.